అందరికీ నమస్తే. ఇప్పుడు తెల్లవారి టైము ఆరున్నర అవుతుంది. వర్షము వాయించి పెట్టేసింది ఇంతసేపు. నిద్ర లేచి ఇలా వచ్చాను. మా ఊర్లో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువుకి పైన ఎగువన కనుక బాగా వర్షాలు పడినాయంటే బాగా నీళ్ళు పెద్ద కాలువలో వచ్చేటివి. అప్పుడు ఊర్లో ఉండే వాళ్ళంతా పరిగెత్తుకుంటా పోయి చూసేవాళ్ళు, నీళ్ళు ఎట్లా వస్తున్నాయి ఆ కాలువలోనే, పెద్ద కాలువలో. ఇప్పుడు కూడా నేను వాన పడుతుంటే ఇక్కడ కాలువ ఉంది కదా, ఈ రివరు ఎంత ఎత్తున నీళ్ళు పోతున్నాయో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా నీళ్ళు చూడండి ఎంత పైకి వచ్చేసాయో. అవి సైక్లింగ్ ట్రాక్స్, కరెక్ట్గా సైక్లింగ్ ట్రాక్స్కి ఆనుకునేసాయి నీళ్ళు, అంతా జోరుగా పోతున్నాయి. ఇక్కడైతే ఒకటి ఫ్లో అవుతుంది చూడండి, ఓవర్ ఫ్లో అవుతుంది ఏదో. అన్యాసయో ఆ తాత రెగ్యులర్గా మార్నింగ్ వాకింగ్కి వస్తాడు. ఎంత జోరుగా పోతున్నాయి చూడండి నీళ్ళు. ఇంకా నీళ్ళు ఇంకా పైకే పోయినాయి వాన పడినప్పుడు, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా తగ్గినట్టుంది. రెండు సంవత్సరాల ముందు అక్కడ బాస్కెట్ బాల్ పోల్స్ ఉన్నాయా, దానికంటే పైకి నీళ్లు ఫ్లో అయినాయి అప్పుడు. అంటే దగ్గర దగ్గరగా ఈ కట్ట మీదకి వచ్చేసాయి అనమాట నీళ్ళు. ఇంకా అతనికి ఎవరికో కాళ్ళకి దండం పెట్టాల్సిందే. నిజంగా చాలా డేంజర్. అతను సైకిల్ తొక్కుని వెళ్తున్నాడు. అది కరెక్ట్గా రివర్ అనేది పక్కనే ఫ్లో అవుతుంది చూడండి, జస్ట్ ప్యారలల్గా ఫ్లో అవుతుంది. అతను ఎందుకు అంత ధైర్యంగా వెళ్తున్నాడు అయితే అర్థం అవడంలే. అది అక్కడ రెయిన్ కోట్ వేసుకొని పరిగెత్తున్నాడు సైకిల్ తొక్కుని. నేను అప్పుడే చెప్పాను కదా, మా ఊరు చెరువుకి నీళ్ళు వస్తుంటే మేము పరిగెత్తా పోయి కాలువలు చూసేవాళ్ళము అని. అట్లా కొరియా వాళ్ళు కూడా ఆ వంక పోతా అంటే చూడండి దగ్గర చూస్తున్నారు. మళ్ళీ వర్షము గట్టిగా పడడం స్టార్ట్ అయింది. నా మాదిరిగానేమో కొందరు అవ్వాలకి నిద్ర లేచి బయట వాకింగ్ చేయకపోతే కష్టం అనమాట. చూడండి వర్షంలో కూడా గొడుగు ఎత్తుకొని అవ్వ వాకింగ్కి వెళ్తుంది. ఇంతకుముందు ఒక తాతను చూపించాను కదా, అతను వాకింగ్ పోతున్నాడు. ఇంకా ఈ కట్ట వచ్చింది మా పొలం దగ్గరికి వెళ్ళే కట్ట. పక్కనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది చూడండి. దీంట్లోకి మొత్తం నీళ్ళు వచ్చి కూర్చునేసినాయి. ఇంకా అక్కడ సైక్లింగ్ ట్రాక్ లేక కూడా నీళ్లు పైన పోయినట్టు ఉన్నాయి చూడండి. అక్కడ వీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ అయితే బాగానే ఉంటుంది. ఇళ్ళ దగ్గర వర్షాలు పడినప్పుడు నీళ్లు కూడా మొత్తం డ్రైన్ అయిపోతాయి, చూపిస్తాను. కానీ ఇక్కడ సౌల్ సిటీలో ఒక పెద్ద డ్రాబ్యాక్ ఏమంటే పార్కింగ్ అండర్ గ్రౌండ్ ఉంటుంది కదా, సో కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే నీళ్లు లోపలికి వెళ్ళిపోయి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంతకుముందు కూడా two years back heavy rains పడినప్పుడు సౌల్ సిటీలో గంగ్నమ్ ఏరియాలో చాలా డ్యామేజ్ అయిపోయింది. ఇంకొక పెద్ద డ్రాబ్యాక్ ఏమంటే వీళ్ళ ఇల్లు చాలా వరకు సెమీ బేస్మెంట్ కొన్ని ఉంటాయన్నమాట. అంటే భూమి లోపల సగం ఇల్లు ఉంటుంది, సగం ఇల్లు పైన ఉంటుంది. ఏదైనా తగ్గులో ఉండే ఇల్లు అలా ఉన్నాయంటే ఇళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి. ఏదైనా మిడ్ నైట్ వర్షాలు బాగా పడినాయనుకోండి ఇంకా కష్టం అనమాట.
ఎక్కువగా ఇక్కడ నేను ఇంతకుముందు నీకు ఒకసారి చెప్పాను, అవ్వ తాత వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు మూవ్ అవ్వలేరు, కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. కాబట్టి తర్వాత గవర్నమెంట్ కూడా రీసెంట్గానే ఇంకా కట్టే ఇండ్లన్నీ కూడాను కింద పార్కింగ్కి వదిలి మళ్ళీ పైన ఇల్లు కట్టే విధంగా చెప్పింది. లేకపోతే బేస్మెంట్ ఇల్లు కట్టకూడదని చెప్పింది. కొన్ని ఇళ్ళు అయితే భూమి లోపల మొత్తానికే ఉంటాయి. చూడండి, ఈ వానలో నేను ఒకనే వచ్చినా అనుకున్నా, కానీ నాతో పాటు ఈ అవ్వ కూడా వాకింగ్ చేస్తుంది. నాకంటే ముందు అక్కడ తాత ఒక తాత కనపడాడు కదా, అతను కూడా దూరంగా పోతున్నాడు. ఈ వర్షాలకి ఈ మొక్కజొన్నలు చూడండి పడిపోయినాయి, హైట్ ఎక్కువ పెరిగినాయి కదా, మొత్తము వాలిపోయినాయి. ఈ కట్ట మీద అయితే ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఆ కాలువకి కట్టకి చాలా హైట్ ఉంది. చూడండి ఎంత హైట్ ఉందో, నీళ్ళు ఇంత ఓవర్ఫ్లో అయ్యాయి అనమాట. లాస్ట్ టూ ఇయర్స్ అప్పుడు వర్షాలు పడినప్పుడు ఈ కట్ట పైకి వచ్చేసి ఈ పక్క పొలాల మీద అంతా వచ్చేసాయి నీళ్ళు. అప్పుడు ఇలా వానలు పడినప్పుడు మనకు బాగా పంటల్ని సేవ్ చేసేది ఇలా పాలీ హౌస్లే. రాత్రి నుండి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, ఈ ఎక్స్ప్రెస్ హైవేలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఈ పక్క పోద్దండి, ఏ ఏ రూట్లో ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బందిగా ఉందని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు మనకు అలర్ట్స్ ఇస్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడ ఈ సర్వే ఉంటుంది కదా, అండర్ గ్రౌండ్ సర్వే, ఆ సర్వేనే ఎక్కువ ఇప్పుడు ప్రిఫర్ చేస్తారు ఈ వర్షాలు ఎక్కువ పడినప్పుడు. ఈ పాలీ హౌస్ల మీద సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో, టప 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 అని వస్తుంది, వాటి మీద పడుతూ ఉంటాయి నీళ్ళు. చూసారా ఇక్కడ పాలీ హౌస్లు ఉన్నాయి కదా, వాటిలో పంట ప్రశాంతంగా ఉంటుంది, ఇప్పుడు ఏం తడవదు. అలా నడుచుకుంటా మా పొలం దగ్గరికి అయితే వచ్చాను. మేబీ మా ఓనర్ ఏమన్నా వచ్చిండొచ్చు. కార్ అయితే ఉంది ఒకటి, ఇది హుండాయ్ కార్ అయితే మా ఓనర్దే. ఎస్, ఇది హుండాయ్ కారే, మా ఓనర్ వచ్చినట్టున్నాడు. అన్యాసయో టక్కర్ దొంగ వచ్చినాడు. ఇక్కడ ఫామ్ హౌస్ లోపల నీళ్ళు మొత్తం చూడండి ఎట్లయిపోయిందో, బురద అయిపోయింది. ఆ నీళ్ళు ఎగిరిపోతున్నా, లేకపోతే ఇది కూడా కొద్దిగా లీక్ ఉన్నట్టుంది. ఇక్కడంతా ఒక చిన్న కాలువ తీసినాడు మా ఓనరు, అక్కడ ఒక బొక్క పెట్టేసినాడు. బట్ ఎక్కువ అయితే తడవడం లేదు, బట్ నీళ్ళు అయితే వచ్చేసాయి. చూడండి నీళ్ళు నీళ్ళు కారుతున్నాయి పైన నుండి. ఈ వానలో ఇంకొక విషయం ఏమంటే, టక్కర దొంగ అక్కడ వంట చేస్తాడండి వానలో. అక్కడ మూసిపెట్టినా చూడండి స్టవ్ ఆన్ చేసి. ఇది అనమాట కిక్ అంటే. ఇంత వర్షంలో కూడా పొలం దగ్గరికి వచ్చి వంట చేసుకొని తింటున్నారు చూసారా. నేను అనుకుంటే అవ్వ కూడా వచ్చేసింది. అన్యాసయో ఆ గొడుగు చూడండి ఎంత ఉందో అవ్వది, నలుగురు పోవచ్చు దాని కింద. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరున్నా వస్తారని ఇక్కడికి.
అందరూ వచ్చినారు ఈరోజు పొలంలోకి. ఆ కొత్త అయిండొచ్చు వీళ్ళకి, ఏం కొత్త కాదు, వీళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటారు కాబట్టి ఇలా వానలు పడినప్పుడు వచ్చి పోతూ ఉంటారు. బట్ ఏమంటే కొద్దిగా ఇది కట్టకి యువతలు ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి, అప్పుడే చెప్పాను కదా వంట చేస్తున్నారని, ఇక్కడ ఉడకుతాను చూడండి. మా ఓనర్ పైన వర్షం పడకుండా పైన మళ్ళీ దానికి ఎక్స్ట్రాగా షెల్టర్ని ఎక్స్టెండ్ చేశాడు. ఇది కాలుతుందేమో ఒకసారి పట్టుకొని చూపిస్తాను. నీళ్లు పడుతున్నాయి దానిపైన.
어, 라마스테 그거 안 돼. 폭발해, 폭발. 폭발.
గమ్జాటాంగ్.
아니.
ఇంకా మా ఓనరు కార్లేకి రా, ఎక్కడికో వెళ్ళాలని చెప్పి చెప్పి అడిగి అడిగాడు. ఇంకక్కడ వండుకు వండుకునే అది గ్యాస్
어, 벨트. 아, 벨트, 벨트.
네, 성태용 정책실장의 브리핑 이었는데 성 대통령실 방금 언급한 것처럼 십오 년 만에 쾌거라고 표현을 했거든요.
సిలిండర్ లేదంటే చిన్నది, దానికోసం అని చెప్పి కారులో మేము వెళ్తున్నాము. ఈ పక్క రివరు ఫ్లో అవుతుంటే చూపిస్తాను చూడండి.
이게 어떤 의미인가요? 어, <clears throat> 죄송합니다. 이게 사실.
ఓనర్ని అడిగాను, ఈ వానలో అందరూ వచ్చినారు అంటే మాకు వాన పడితే హ్యాపీ, అందుకోసమే వచ్చాము అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ సిలిండర్ని రెండు తీసుకోవాలా. టైము ఏడున్నర అవుతుంది. ఆ హోమ్ మార్ట్ మా ఇంటి ముందర ఉండేది ఓపెన్ చేసింది లేదు కాబట్టి మళ్ళీ యూటర్న్ కొట్టింది నేను. మళ్ళీ ఇంకొక షాప్ దగ్గరికి వెళ్తున్నాడు. ఈ షాప్లోకి వెళ్ళాలా, ఇది ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తుంది దీన్ని.
홈마트.
ఇంక ఇక్కడ ఇంకొక షాప్ ఉంటే ఆ షాప్ దగ్గరికి వెళ్తున్నాము.
홈마트 살려주면은
ఇది జిఎస్ ట్వంటీ ఫైవ్ ఉంది ఇక్కడ. మా ఓనరు ఆ షాప్లోకి వెళ్ళాడు. ఇంకా రెండు తీసుకున్నాడు.
롱 사이즈 하려면 없어. 여기 여기는 비싸. 저기
ఇలాంటి షాపులో G S twenty five, C U, seven eleven ఇలాంటి షాపుల్లో మనం ఏం కొనుక్కున్నా కూడా కొద్దిగా ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది బయట హోమ్ మార్ట్లో కంటే. అందుకే మా మా ఓనరు హోమ్ మార్ట్ని చూశాడు, కానీ అది ఓపెన్ అవ్వలేదు.
이제 좀 있으면 와요.
ఇంకా మళ్ళీ క్యాన్లు తీసుకొని మళ్ళీ పొలం దగ్గరికి అయితే స్టార్ట్ అయినాము. వాన ఏమీ తగ్గలేదు, రోడ్డు కనబడకుండా అంత పడుతుంది వర్షము. ఇంకా హైవేస్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఈ వర్షంలో కూడా వాకింగ్ చేస్తున్నారంటే గ్రేట్ అనమాట. హెవీగా పడుతుంది చూడండి, ఏమీ కనపడడంలే. ఇది ఇంత గట్టిగా ఊపుతానే కూడాను రోడ్డు ఏదో మసక మసకగా కనపడుతుంది. మా ఓనరు వర్షంలో కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, సూపర్ తోలుతున్నాడు కార్ని. ఇక్కడ ఇంకొక కార్ వచ్చింది ఎవరిదో చూడండి. ఈ వర్షానికి అసలు ఏం కనపడడం లేదు అంత. చూడండి ఎట్లా పడుతుందో.
아, 이거 차를 나오기도 해.
ఇప్పుడు వర్షంలో దిగి కిందకి పోవాలా. ఓనర్ ఏం చెప్తున్నాడంటే ఇంకొక రెండు నిమిషాల్లో వర్షము కొద్దిగా తగ్గుతుంది, మన లోపల పోదామంటున్నాడు. ఇలాంటి వర్షము మా పొలం దగ్గర అయితే నేను ఎప్పుడు చూడలేదు. చూడండి అక్కడ కవర్లు వేసారా, ఆ కవర్ల యొక్క బెనిఫిట్ ఇప్పుడు తెలిసిపోద్ది. పైన నీళ్ళు అన్నీ కూడాను ఆ కింద కాలంలో వచ్చేస్తున్నాయి. ఆ చెట్టుకు ఎన్ని కావాలో నీళ్లు పోతుంటాయి. బట్ నీళ్ళు అయితే ఎక్కువ అవుతాయి, కానీ ఎంతైనా కూడా నీళ్ళని అయితే కంట్రోల్ చేయొచ్చు ఆ విధంగా కవర్లు వేయడం వల్ల. ఇంకా వంట స్టార్ట్ చేశారు,
촬영비 받아야 될 것 같아.
లోపల పెట్టారనమాట. మళ్ళీ గ్యాస్ స్టవ్ తీసుకొచ్చి వాళ్ళంతా రెయిన్ బూట్లు వేసుకున్నారు, జారడం లేదు. నేను ఈ చెప్పులు వేసుకొని వచ్చాను, అడుగు పెడతా అంటే జారిపోతుంది. ఏమని అడిగితే గోట్ అంట. ఇంతవరకు ఈ ఫామ్లో గోట్ ఎప్పుడు చేయలేదు, కానీ ఈ వర్షాలకి చేస్తున్నారు.
안 다니셔?
చూద్దాము.
어떻게?
어, 뭐, 좀 알아보고 있잖아. 어, 저기
어, no no no, 저거 baby 그거.
goat
노인, 노, 아니.
ఇంకా లోపలంతా రచ్చ రచ్చగా ఉంది. ఆ పక్క పైనుండి నీళ్ళు కొన్ని వచ్చేసినట్టున్నాయి కిందకి, కొన్ని కొన్ని నీళ్ళు కారుతున్నాయి కూడా. బట్ ప్రాబ్లం అయితే లేదు. అయినా ఏసీ రన్ చేశారు ఇప్పుడు, లోపల కొద్దిగా వేడిగా ఉంటుందని. ఇంక మా టక్కరంగా అతని కోట్ని ఎలా తీసేదానికి రచ్చ చేస్తున్నాడు మా ఓనరు. ఆ కమ్మీని ఆ విధంగా చేసి దాన్ని ఎలా తీసినాడు.
잘 펼치지?
మొన్న బోరు ఆ పైపు పోయింది కదా, ఆ థ్రెడ్డింగ్స్ పోయినాయి కదా, దాని గురించి వేరే తాతకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
됐어, 예.
వర్షము కొద్దిగా తగ్గింది. ఇక్కడ పక్కన అవ్వ చూడండి, మొత్తం నీళ్లు వెళ్ళిపోయేదానికి మొత్తం బాగా క్లియర్ చేస్తుంది, లేకపోతే నీళ్లు మధ్యలో ఎక్కడ నిలిచిపోతాయేమో అని. ఒకసారి నా చెట్ల దగ్గర కూడా వెళ్ళే వస్తా, ఎలా ఉందో చూపిస్తా. గాలి కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ ముందుండే కాలంలో నీళ్ళు ఎండిపోతున్నాయి చూడండి. ఇవన్నీ మా చెట్లు. వీటికైతే కవర్లు ఉన్నాయి, టమాటా చెట్లకి, మిరప చెట్లకి. ఇంకా ఆ పక్క ఏం లేవు, బీట్రూట్కి అయితే ఉంది. ఇంకా ఆ పక్క అంతా వాలిపోయినాయి చూడండి. ఇంకా తాత కూడా ఎంత బాగా వస్తున్నాడు చూడండి వర్షంలో. అంటే వాళ్ళు దాన్ని ఏం పెద్దగా థింక్ చేయరనమాట. వాన పడుతుంటే ఈ కవర్ మీద నీళ్లు పడేప్పుడు సౌండ్ చూడండి. మొత్తం అందరూ వస్తున్నారు ఇంతటి వానలో కూడా. నేను ఇంకా ఎవరు రారనుకున్నా, బట్ అందరూ ఉన్నారు. Good morning. చూడండి పైన సైకిల్ కూడా ఎవరో పోతున్నారు, సైకిల్ తొక్కుంటా. ఇలా నీళ్ళు నిలబడకుండా హవా మొత్తం తీయేస్తుంది.
아, 그만하세요. 그냥 우리 거는 그냥 물에 떠내려가게 내비둬요.
저, 저기서는 넘치고 난리가 났는데.
물에 떠내려가게 내비둬요.
ఇంకా తాత ఈ గుమ్మడి చెట్లు తీగలు కిందకు వస్తా అంటే వాటిని పైకి పెడుతున్నాడు. ఉరుములు కూడా భయంకరంగా ఉన్నాయి. ఇలా వర్షంలో మన పొలాల దగ్గర ఇలా ఫామ్ హౌస్ ఉంటే సూపర్గా ఉంటుంది. అక్కడే ఏదన్నా వండుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. కాకరకాయ చూడండి ఎంత పెద్ద అయిపోయిందో. ఓనర్ వదిలేశాడు, అడిగి తీసుకెళ్ళిపోతాను. ఇది వేరే రకం ఉన్నట్టుంది కొరియా కాకరకాయ. ఆ పక్క ఉన్న చెట్టు అయితే అది ఇది వేరేది. ఇక్కడైతే అంత పెద్ద కాయలు అయితే కాయవు, చిన్న చిన్న కాయలు వస్తాయి ఇక్కడ. దీంట్లో దీంట్లో కూడా కాయలు కాసినాయి. పోయేటప్పుడు అడిగి తీసుకెళ్తాను. ఇంకా దీంట్లోకి పచ్చి గడ్డి వేసి ఉడకబెడుతున్నారు.
안 익어?
아,
ఆ గడ్డి వచ్చిందను ఇది.
어쩌나니요?
튀어나야지.
아니, 안 했어. 내 정신. 근데 좀 더 익어야 돼. 고기요. 그리고 좀 이따 고기 건져낼 거야. 껍데기 먹을 껍데기.
아니야, 그 불, 그 물에 익는다니까.
아니야, 이거 고기 더 익어야 돼.
이거 청양고추.
모가지를 하나 먹어서. 아유.
여기 다 뼈다귀 나오면 된 거야.
ఇంకా మా పొలంలో మా వాళ్ళు ఏదో వంట చేసుకుంటా అంటే చూశాను. తర్వాత ఇప్పుడు రైన్ కొద్దిగా ఆగింది. ఇప్పుడు చూడండి క్లియర్గా కనబడుతుంది ఈ కాలువ ఎట్లా పోతుందో, విభత్సంగా ఫ్లో అవుతుంది. ఆ పక్కన కనబడుతుంది దారి అనమాట, సైక్లింగ్ ట్రాక్స్. ఆ ట్రాక్స్ మీదకి అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇంకా నీళ్ళు ఎక్కువైనాయి. అక్కడ పైన పోతున్నాయి కదా ఈ పక్క, ఇదంతా కూడా సైక్లింగ్ ట్రాక్స్ పైన పోతున్నాయి నీళ్ళు ఇప్పుడు. ఇక్కడ చూడండి క్లియర్గా తెలుస్తుంది, ఇక్కడంతా ఉందా ఫ్లాట్గా సిమెంట్ దారి, ఆడంతా సైక్లింగ్ ట్రాక్స్ ఉండాలా, మొత్తం మునిగిపోయినాయి ఇవి. నువ్వు వీడియో ఫస్ట్లో ఒక అతను సైకిల్ ఓన్ తక్కువ పోతున్నాడు చూసినారా, అప్పుడు సైక్లింగ్ ట్రాక్స్ కనబడుతున్నాయి. ఇప్పుడు కనపడలేదంటే నీళ్ళు మొత్తము ఓవర్ఫ్లో అవుతున్నాయి చూడండి ట్రాక్స్ పైన. నీళ్ళు అక్కడ ఉన్నాయా? ఈ ఒక్క పెద్ద కాలువ. నీళ్ళు అయితే సుమారుగా పైకి వచ్చేసాయి. ఇంకా తర్వాత మళ్ళీ వాన బాగుపడింది, ఆ దెబ్బకైతే మళ్ళీ నీళ్ళు బాగా ఎక్కువగా వచ్చేసాయి. కింద పోలీసు వాళ్ళు ఎవరన్నా కింద వాకింగ్కి వచ్చారేమని చెప్పి చూస్తున్నారు. అక్కడ కార్ నిలిపారు చూడండి, రెయిన్ కోట్ వేసుకొని కింద చెక్ చేస్తున్నారు ఎవరన్నా ఉన్నారేమో అని. సైకిల్ని ఇలా కూడా తొక్కొచ్చా అని ఇప్పుడు అర్థమైంది.